ఈరోజు జూలపల్లి మండల కేంద్రంలో రజక సోదరులకు గతంలో పద్దెనిమిది సంవత్సరాల క్రితం నేను రాజకీయంలో నా సొంత గ్రామంలో జూలపల్లి నుండే మొదలు పెట్టాలి, గ్రామీణ ప్రాంతం నుండే రాజకీయాల్లో రాణించాలనే ఉద్దేశంతో జూలపల్లికి వచ్చిన రోజు ఇదే స్థలంలో నా రాజకీయం మొదలైంది. ఆ రోజు వీళ్ళకు మాట ఇవ్వడం జరిగింది, కమ్యూనిటీ హాల్ కట్టిస్తా అని. కమ్యూనిటీ హాల్ ఏనాడైతే నేను మాట ఇచ్చినానో తొంభై రోజులలోనే ఆ రోజు నేను కమ్యూనిటీ హాల్ కట్టించడం జరిగింది. అదేవిధంగా నిత్యం వాళ్ళ ఆపద సంపదలో ఈ రజక సోదరులకు ఏ విషయంలో అయినా కానీ వాళ్లకు అన్నా అంటే నేను మీ ఇంటి బిడ్డనుగా, వాళ్ళ ఇంటి బిడ్డగా ప్రతి విషయంలో నేను ముందుండి జరుగుతుంది. దా ఆ విషయాన్ని గమనించిన వీళ్ళందరూ కూడా అన్నా మేము మడెల్లయ్య గుడి మీ స్థలంలో, మీ తాతలు ముత్తాతల నుంచి మీరిచ్చిన స్థలంలోనే బీరన్న గుడి దగ్గర మడెల్లయ్య గుడి ఉంది, బీరన్న గడ్డ మీద, ఆ బీరన్న గడ్డ మీది కాబట్టి ఆ మడెల్లయ్య దగ్గర ఒక మండపం కావాలి, మండపాన్ని నిర్మించే బాధ్యత మీరే తీసుకోవాలని నా రజక సోదరులు పెద్ద మనుషులు అందరూ కూడా ఆ నారాయణ కానీ, ఎల్లయ్య కానీ, శంకరయ్య కానీ, సీను కానీ, భూమన్న కానీ, మిగతా పెద్దలు అందరూ కూడా నా దగ్గరికి వచ్చి కోరిన వెంటనే తప్పనిసరిగా మీకు మడెల్లయ్య గుడికి సంబంధించిన మండపాన్ని తీసుకొచ్చి ఇస్తాను నేను మాట ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు నా జన్మదిన సందర్భంగా వీళ్ళు ఒక కార్యక్రమం పెట్టారు. కానీ అనుకోకుండా ఇదే రోజున ఇవ్వడ ఇవ్వాలనుకున్న ఈరోజు తీసుకొచ్చి వీళ్ళకు మూడు లక్షల రూపాయల సంబంధించిన మడెల్లయ్య ద గుడి దగ్గర మండపం, అంటే ఆ స్థలం దగ్గర మండపాన్ని నిర్మించుకోవడానికి ఈరోజు మూడు లక్షల రూపాయల ప్రొసీడింగ్ను ఈ పెద్ద మనుషులకు ఇవ్వడం జరిగింది. మరోమారు ఈ సమాజం సంబంధించి, రజక సమాజం సంబంధించి ని ప్రతి విషయంలో కానీ రానున్న కాలంలో రాజకీయాలు ఉంటాయి పోతాయి, ఈరోజు పదవులు ఉంటాయి ఉండయి, కానీ అవి కాదు శాస్త్రం. ఈ సంబంధం, ఈ బంధం శాస్త్రం కాబట్టి ఈ కుటుంబ బంధం లేక నా జూలపల్లి మండలంలో ఉన్న వివిధ కుల సంఘాలకు ఇచ్చేటప్పుడు అదే విషయం చెప్పాను. అది సాకలి కానీ, మంగలి కానీ, అది గౌడ కానీ, యాదవ్ కానీ, పద్మశాలి కానీ, ఈ తెలుగు ముదిరాజు కానీ, ఈరోజు రెండు ఎస్సీలు కానీ అని ఇవన్నీ మండప వీళ్ళకి సంబంధించిన కమ్యూనిటీ అన్నీ కూడా ఎందుకో నా అదృష్టం ఈ జూలపల్లిలో తొమ్మిది సామాజిక వర్గాలకు సంబంధించిన సామాజిక భవనాలు కట్టించే అదృష్టం నాకు కలిగింది. అవి కట్టివ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ రజకది కూడా వీళ్ళ మండపానికి కూడా ఈరోజు మూడు లక్షలు ఇవ్వడం కూడా వీళ్ళ అదృష్టం కాదు, ఆ దేవుడు నాకు ఆ శక్తిని ఇచ్చింది కాబట్టి నేను తీసుకొచ్చి ఇచ్చినందుకు వీళ్ళకు నేను నిజంగా కూడా నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నా. రానున్న కాలంలో కూడా వీళ్ళకి అన్ని విషయాలు అందుబాటులో ఉండి వాళ్ళకి సేవ చేస్తానని, అదేవిధంగా అన్ని వర్గాల వారికి కూడా ఇదే విధంగా ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నమస్కారం.